హలో అందరికీ, ముందుగా మా గల్ఫ్ స్టార్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. సో ఈరోజు ఒక స్పెషల్ పర్సన్, అంటే చాలా చిన్న వయసులోనే ఒక సాంస్కృతిక నాట్యంలో ఎన్నో స్టేజ్ల మీద పర్ఫామ్ చేసిన నైషిత గుండపనేని నాతో ఉన్నారు. Hi Naishita, how are you?
Hi, I'm good. Hi అండి, గల్ఫ్ స్టార్ వ్యూవర్స్ అందరికీ నమస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి Dubai లో ఉంటారు మీరు?
ఒక 12 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము.
అంటే బోన్ ఇంటి దగ్గర.
ఇండియాలోనే పుట్టా.
ఎక్కడ మీది నెగిటివ్ ప్లేస్ ఎక్కడ ఇండియాలో?
విజయవాడ దగ్గర.
విజయవాడ దగ్గర. ఏం చేస్తారు ఇక్కడ? అమ్మా నాన్న ఏం చేస్తారు?
నాన్న డాక్టర్, రాషిద్ హాస్పిటల్లో చేస్తున్నారు. అమ్మ ఇంట్లో ఉండి మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఏం పేరు నాన్నగారి పేరు?
శశికుమార్ గుండపనేని.
ఏంటి అంటే ఇక్కడ ఆయన ప్రొఫెషనల్?
షేక్కి పర్సనల్ డాక్టర్, షేక్ వాళ్ళ బ్రదర్కి.
ఓకే. సో నాన్న అమ్మ వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
సేమ్ 12 ఇయర్స్ నుంచి ఉంటున్నారు.
వాళ్ళు కూడా ఒకటేసారి వచ్చారు.
అందరం ఒకేసారి మూవ్ అయ్యాం.
ఎంతమంది మీరు ఫ్యామిలీలో? అంటే మీరు,
నలుగురం ఉన్నాము, అమ్మ, నాన్న, చెల్లి, నేను.
మీకు ఎంత ఏజ్ ఉన్నప్పుడు మీరు ఈ డ్యాన్స్ స్టార్ట్ చేశారు?
3 years 8 months అట్లా ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను.
3 years 8 months. అంటే అప్పుడు తెలుసా మీకు ఈ డ్యాన్స్ ఎట్లా చేయడం అనేది? అంటే ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది మీకు ఇది ఈ డ్యాన్స్ చేయాలని మీకు ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఒకసారి మేము ఒక లైక్ మామూలు గ్యాదరింగ్ అట్లా వెళ్ళినప్పుడు ఒక అక్క చేసింది అక్కడ. ఆ అక్కకి అట్లా ఎందుకు అందరూ సన్మానం చేస్తున్నారని అడిగితే అప్పుడు అమ్మ చెప్పింది.
ఇక్కడ Dubai లో ఎక్కడ అదేమన్నా గుర్తుందా మీకు, ఏ ప్లేస్ అనేది అట్లా?
Dubai లో ఇండియన్ కాన్సులేట్లో అనుకుంటా. అక్కడ చేసినప్పుడు అడిగాను అమ్మని, ఎందుకు అందరూ షాల్ వేస్తున్నారు అక్కకని.
తెలుగు వాళ్ళేనా వారు?
తెలుగు వాళ్ళే.
ఎవరు అన్నది అట్లా గుర్తుందా?
శ్రావణి అక్కని ఇంతకు ముందు నేర్పించేవారు, ఇప్పుడు ఈ మధ్య నేర్పించలేదు.
శ్రావణి తెన్నేటి అంటే శ్రావణి తెన్నేటి డ్యాన్స్ మీ డ్యాన్స్ ఒకటేనా? అది కూచిపూడి, ఇద్దరు చేసేది కూచిపూడి.
కూచిపూడినే.
మీరు ఆ ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత ఎవరినైనా టీచర్ని అప్రోచ్ అయ్యారు ఇక్కడ? అంటే బేసిక్గా ఈ డ్యాన్స్కు టీచర్స్ ఉంటారు కదా, ఇది మామూలుగా చూసి చేసేది కదా.
కూచిపూడి టీచర్
మీ మొదటి టీచర్ ఎవరు?
ప్రీతి మ్యామ్ అని ఒకళ్ళు ఉన్నారు, ఇప్పటికీ నేర్పిస్తున్నారు. నేను ఒక 5 years నేర్చుకున్నాను ఆ మ్యామ్ దగ్గర.
అంటే నాకు గత నాకు ఒక 5-6 సంవత్సరాల నుంచి ప్రీతి మేడం కూడా తెలుసు. సో వాళ్ళ టీంలో ఎప్పుడు మీరు ఎందుకు లేరు? అంటే ఎప్పుడు స్టాప్ చేశారు, దానికి ఏం కారణం ఏంటి?
కోవిడ్ టైంలో నేను అప్పటికి చిన్నదాన్నే, ఇంకా ఒక 9 ఇయర్స్ ఉండొచ్చు, 9-10 ఇయర్స్. అప్పుడు నాకు సరిగ్గా అర్థం కాక చాలా కష్టమయ్యేది. సో కొంచెం బ్రేక్ తీసుకున్నాను. ఆ తర్వాత అంటే మా చెల్లి వేరే టీచర్ దగ్గర నేర్చుకునేది.
ఓకే.
ఆ తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు ఒకసారి వేరే టీచర్తో కూడా చూడొచ్చని అక్కడ జాయిన్ అయ్యాను చెల్లి దగ్గర.
ఏం పేరు ఆ మేడం పేరు, ఆ టీచర్?
భవానీ తొనుకునూరి. 6 మంత్స్ యూఎస్లో ఉంటారు, 6 మంత్స్ ఇండియాలో ఉంటారు.
ఓహో.
అట్లా తిరిగేటప్పుడు ఇక్కడికి వచ్చి Dubai లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ క్లాసెస్ తీసుకుంటారు అప్పుడు ఆఫ్లైన్.
సో ఇప్పుడు మీ సిస్టర్ తర్వాత మీ సిస్టర్ కూడా ఇదే డాన్స్ చేస్తా? ఏం పేరు సిస్టర్ పేరు?
సేమ్ చేస్తుంది, సోహిత గుండపనేని.
సోహిత గుండపనేని. మీరు ఈ టీచర్ దగ్గర స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రీతి మేడం కనెక్ట్ అయ్యే అట్లా ఏదన్నా మళ్ళీ కలిసి చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఒకే స్టేజ్ మీద చేసేవాళ్ళం, సేమ్ పర్ఫార్మెన్సెస్కి, లైక్ సేమ్ ఈవెంట్స్కి ఇన్వైట్ చేసేవాళ్ళు. ఈ మధ్య సేమ్ పర్ఫార్మెన్సెస్ రావట్లేదు, కానీ ఇంతకుముందు సేమ్ స్టేజెస్ మీద అట్లా చేసేవాళ్ళు.
సో ఇక్కడ మీకు మొదటిగా మీరు పర్ఫామ్ చేసిన స్టేజ్, మీకు మొదట అవకాశం వచ్చిన ఆ యొక్క స్టేజ్కి అప్పటి మీ గురువు?
అప్పుడు ప్రీతి మ్యామే నేర్పించేవారు.
ఓకే.
ఫస్ట్ నేను షేక్ రాషిద్ ఆడిటోరియంలో చేశాను. అక్కడ తెలుగు స్రవంతి వాళ్ళు ఆర్గనైజ్ చేశారు.
తెలుగు స్రవంతి ఫస్ట్ ఉండే మన ఆర్గనైజేషన్. అవును. ఎవరు దానికి అప్పుడు ప్రెసిడెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు?
అనురాధ ఆంటీ వాళ్ళు.
ఇప్పుడు అనురాధ మన అడ్వకేట్ గారు.
ఇప్పుడు ఉండేవారే.
ఓకే.
అప్పుడు అంటే అందరికంటే గ్రూప్లో మొత్తం చిన్నదాన్ని నేనే. సో అందరూ ఎక్సైట్ అయ్యేవారు, ఎట్లా చేస్తుంది, ఏం చేస్తుంది అని. అప్పుడు దానికి ప్రదీప్ కూడా వచ్చినట్టున్నారు, యాంకర్ ప్రదీప్ గారు. అప్పుడు నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, నాకేంటో అర్థం కాక అన్నిటికీ ఆ అని తలూపుతూ ఉన్నాను.
మీరు అన్నట్టుగా మొదటి మీరు షేర్ చేసుకున్నది ఫస్ట్ అనురాధ అక్క వాళ్ళ స్రవంతి అంటారు కదా, దాని తర్వాత ఇంకా మిగతా సంఘాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళతో మీకున్న అనుబంధం అంటే వాళ్ళ ప్రోగ్రామ్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేశారా?
చాలా జరిగింది. అన్నిట్లో చేశాను. అప్పుడు కొత్త కాబట్టి వచ్చినవన్నీ చేస్తూ ఉండేదాన్ని. వెంకటేశ్వర కళ్యాణం, ఎస్ఎల్ ఈవెంట్స్,
ఎస్ఎల్ ఈవెంట్స్ అంటే
శ్రీలలిత ఆంటీ వాళ్ళని పెట్టేవారు.
ఇది కుమార్ గారు వాళ్ళ, ఓకే, రైట్ రైట్, వాళ్ళు ఎక్కువ చేస్తారు.
సుస్వర సంగీత వేదిక అని పెట్టేవారు. అవి చేసేదాన్ని. తెలంగాణ వి ఎక్కువ ఆర్గనైజ్ చేసే జువ్వాడి శ్రీనివాసరావు గారి పర్ఫార్మెన్స్ లైక్ వాళ్ళకు కూడా చేశాను. తెలుగు అసోసియేషన్స్కి చేశాను, స్పార్క్ మీడియాకి చేశాను, బతుకమ్మ ఈవెంట్స్కి కూడా వెళ్ళాను చాలా.
సో అంటే ఇప్పుడు మీరు తెలంగాణ అనే జువ్వాడి శ్రీనివాసరావు అన్న అంటే ఏది అవార్డు ప్రోగ్రామ్ అప్పుడు నేను అప్పుడు చెప్పినప్పుడు దాని గురించి మీరు, సో మా అరుణ్ దాంట్లో ఎక్కడ పర్ఫామ్ చేశారంటే కూచిపూడి, ఇదే కూచిపూడియా లేకపోతే ఇంకా ఏమైనా ఫోక్ స్టైల్లో అట్లా ఏమన్నా?
అవును, దానికి ఫోక్ స్టైల్ కూడా చేశాను, కానీ ఒక 1 or 2 times చేశాను అంతే.
ఈ సంఘాలలో మీరు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, చిన్నతనం చేస్తున్నారు కదా, వాళ్ళ యొక్క రిసీవింగ్ ఎట్లుంటుంది మీ, అంటే ఎట్లా అనిపిస్తుంది వాళ్ళతోని?
చాలా బాగుంటుంది. అంటే పర్ఫార్మెన్స్ అయిన తర్వాత ఓపెనింగ్ పర్ఫార్మెన్సెస్కి లైక్ ఎక్కువ చేసిన, లాంగ్ టైం చేసిన వాళ్ళకి అక్కడ గిఫ్ట్స్ లాగా, సోనియర్స్ లాగా అట్లా ఇస్తూ ఉంటారు. రిసీవింగ్ కూడా బాగుంటుంది. ఫొటోస్ కూడా తీసి అవి ఇస్తారు కూడా ఎక్కువ.
అంటే ఎప్పుడైనా అట్లాంటి సందర్భం ఉందా, నేను డ్యాన్స్ చేసినా నాకు మెమౌంట్ ఇవ్వలేదు వీళ్ళు అట్లా ఏమైనా?
అట్లా ఏమి ఉండవు, చాలా చేశాను ఇంకా అట్లా.
సో రెగ్యులర్గా ఇన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళేటప్పుడు మీకు మొత్తం కాస్ట్యూమ్స్ కానీ ఇదంతా చేసేది ఎవరు? అమ్మ ఉందా లేక ఇంకెవరైనా వేరే?
అమ్మే చేస్తుంది, అన్నీ అమ్మే చేస్తుంది.
అన్నీ ఏమన్నా ఇబ్బంది అయిద్దా మీకు ఇవన్నీ కాస్ట్యూమ్స్ ఇక్కడ దొరకకపోవడం, అక్కడ నుంచి తెప్పించుకోవడం ఇండియా నుంచి?
కాస్ట్యూమ్స్ ఇక్కడ అంటే తెలుగు వాళ్ళు ఇంతకు ముందు ఇక్కడ అస్సలు ఉండేవారు కాదు, ఎక్కడా కనిపించేవారు కాదు.
అవును.
సో మొత్తం భరతనాట్యం కాస్ట్యూమ్సే దొరుకుతాయి ఇక్కడ, ఎక్కడ చూసినా కానీ అవే దొరుకుతాయి. అందుకని ఇండియా నుంచే తెప్పించుకుంటాం నేను కాస్ట్యూమ్స్ అన్నీ, జ్యువెలరీ అన్నీ ఇండియా నుంచే. ఇంకా
మరి ఈ డ్యాన్స్కి వేరే డ్యాన్స్కి అంటే సినిమాటిక్ డ్యాన్స్ కానీ పాటలు కానీ దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా కానీ ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అంటే what ever it is, మీకు ఇంట్రెస్ట్ ఉండి వచ్చారా, మీ అమ్మ మీ పేరెంట్స్కి ఇంట్రెస్ట్ ఉందా, మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇట్లా ఇదంతా నాకు ఇప్పుడు ఈ టైంలో ఈ జమానాలో ఇది కరెక్ట్ కాదేమో, నాకు ఈ మోడర్న్ డ్యాన్స్ చేస్తే బాగుంటుంది అట్లా ఏమైనా అనిపించిందా?
అట్లేం అనిపించలేదు. కానీ అప్పుడప్పుడు వాళ్ళ ఎంత తొందరగా రెడీ అయిపోయి అట్లా వెళ్ళి కూర్చుంటే అబ్బా ఎంత తొందరగా రెడీ అయిపోయారా అనిపిస్తుంది. ఎందుకంటే కూచిపూడి దీనికి రెడీ అవ్వటానికి ఒక 5 minutes సాంగ్కి 2 to 3 hours పడుతుంది.
ఓ
మాకు అంటే నేను చేసి చేసి అలవాటు అయ్యి ఒక 2 hours పడుతుంది. ఫస్ట్ అప్పుడప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇంకా ఎక్కువసేపు పట్టొచ్చు. నాకు అమ్మ కూడా ఉంది కాబట్టి ఫాస్ట్గా అవుతుంది. కానీ అప్పుడప్పుడు ఏం చేస్తారంటే వెళ్ళిన తర్వాత సాంగ్ని కట్ చేయమంటారు, లైక్ ఇంకా షార్ట్ చేయమంటారు, లేకపోతే కూర్చోబెట్టి తర్వాత నెక్స్ట్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ అట్లా ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు.
రైట్.
అప్పుడు కూడా కొంచెం చిరాకు వస్తుంది.
మేము కూడా లాస్ట్ టైం మేము తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు చేసినప్పుడు చాలామంది క్లాసికల్ అని కాదు, కొంచెం ఫోక్ స్టైల్లో గెటప్ అంటే మనం రెగ్యులర్గా ఉండే కాస్ట్యూమ్ కాక వేరే కాస్ట్యూమ్ వేసుకొని వచ్చారు వాళ్ళు. అంటే ఇది ప్రోగ్రామ్స్ దగ్గర మనకు కరెక్ట్ ఆర్డర్ ప్రకారం వెళ్ళి కరెక్ట్ టైంకి స్టార్ట్ అయితే అందరికీ ప్రాబ్లం ఏమి ఉండదు. అది కొన్ని ఇబ్బందుల వల్ల అరేంజ్మెంట్స్లో ఒక 15 minutes 10 minutes late అయిపోయి ఏదైనా అయితే ఈ ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. అంటే ఆర్గనైజేషన్ కూడా ఎవరిని తీసేయాలనో అర్థం కాదు, ఎవరికి టైం తక్కువ ఇవ్వాలా అంటే. వాస్తవానికి ఆర్గనైజర్ నేను చెప్పేది ఏంటంటే, మనం చాలాసార్లు నేను కూడా ఇది ఫేస్ చేసిన, నైషిత చెప్పినట్టు ఈ డాన్స్ చాలా డిఫరెంట్, కాస్ట్యూమ్ ఉంటుంది, వీళ్ళు ఖచ్చితంగా మినిమం వీళ్ళకి 6 to 7 minutes ఉంటేనే వీళ్ళతో పర్ఫామ్ చేయించాలి, లేదంటే స్కిప్ చేసేస్తే బెటర్. ఎందుకంటే వీళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత అంతా మేకప్ అదంతా వేసుకొని వచ్చి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి పాట కట్ చేయండి లేకపోతే అవకాశం లేదంటే మాత్రం చాలా బాధ ఉంటుంది. అది మామూలుగా సింగర్స్ ఇప్పుడు మళ్ళీ పాడేవాళ్ళు ఎస్ పాడితే పాడతాం, లేకపోతే లేదు, అది వేరే విషయం. రైట్ నైషిత, అమ్మ వరకు బాగుంది, అంటే మీకు సపోర్ట్ చేస్తుంది అమ్మ. నాన్న సపోర్ట్ ఎట్లుంటుంది? అంటే మీరు వెళ్ళడానికి ఏమన్నా ఆయన ఎందుకు అటు ఇటు అన్నట్లు, లేకపోతే సపోర్టివ్గా ఉంటారా మీ ఫాదర్?
చాలా సపోర్ట్ ఇస్తారు. నాన్నకి వర్క్ వల్ల రాలేకపోతున్నారు కానీ మామూలుగా డాన్స్ లైక్ వెనక నుంచి సపోర్ట్ మాత్రం చాలా ఇస్తూ ఉంటారు.
అంటే మంచి హ్యాపీ ఫీల్ అవుతారా ఎన్ని మీరు ఇవన్నీ గిఫ్ట్లు అన్నీ ఇల్లంతా నింపేస్తే ఎట్లా అనిపిస్తుంది వాళ్ళకి?
ఇవన్నీ చూసి నాన్న మొత్తం అడ్డుకుంటున్నాయని అట్లా కబర్డ్స్ అట్లా కొనిపెడుతున్నారు. ఈ మధ్య ఇవి ఎక్కువ అవుతున్నాయని ఒక వాల్ మొత్తం కబర్డ్లా పెట్టేసి దాని మీద పెట్టొచ్చు అని కూడా అంటున్నారు.
మీరు ఇప్పుడు నేను ఈ గిన్నిస్ బుక్ అది చూసిన, ఏ పర్పస్లో మీ గిన్నిస్ బుక్ దాంట్లో రికార్డులకు ఎక్కారు? దాదాపు ఎన్ని మెమోంటోస్, ఎన్ని అవార్డ్స్ అట్లా తీసుకున్నారు మీరు?
ఆల్మోస్ట్ ఒక 150 ఉండొచ్చు. అంటే ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, ప్లేస్ లేక ఇప్పుడు పెట్టలేదు.
ఓకే.
గిన్నెస్ రికార్డ్ అంటే 2016లో మోస్ట్ నంబర్ ఆఫ్ పర్ఫార్మర్స్ ఒకేసారి కలిసి చేసిన దానికి ఇచ్చారు.
ఎంతమంది?
ఒక 7,000 కంటే ఎక్కువే ఉంటారు, లైక్ 6,000 7,000 మధ్యలో.
ఓ, ఎక్కడ జరిగింది అది? ఏ ప్లేస్లో
ఇండియాలోనే ఒక స్టేడియంలో జరిగింది, ఆంధ్రాలో విజయవాడలో ఉన్న పీడబ్ల్యూడి గ్రౌండ్లో జరిగింది.
కండక్ట్ చేసిన వాళ్ళు?
సిలికాన్ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేశారు.
అది మినహాయించి మీరు ఇంకా గ్రేట్ అచీవ్మెంట్ లెక్క ఫీల్ అయిన స్టేజెస్ కానీ ఇక్కడ కానీ లేకపోతే మన ఇండియాలో కానీ అట్లేమన్నా ఉన్నాయా?
నాకు చాలా పెద్ద పెద్ద స్టేజెస్ మీద సోలోస్ వచ్చినాయి, గ్రూప్ పర్ఫార్మెన్సెస్ వచ్చినాయి. లైక్ తిరుపతి స్టేజ్ మీద ఒక గ్రూప్ ఒక లైక్ 2-3 గ్రూప్ పర్ఫార్మెన్సెస్ చేశాను.
ఏది?
ఇంకా టీటీడీ స్టేజ్ మీద పెద్ద తిరుపతిలోనే.
టీటీడీ, తిరుపతి దేవస్థానం. ఓకే
హైదరాబాద్లో హరిహర కళాభవన్ అని one of the oldest stages, also one of the largest.
okay.
అక్కడ ఒక సోలో వచ్చింది నాకు. గిన్నెస్ వరల్డ్ రికార్డ్ కాకుండా ఇంకా నాకు గ్లోబల్ కిడ్స్ అచీవర్స్ అవార్డ్ కూడా వచ్చింది.
What is it అంటే ఏంటిది అది? గ్లోబల్?
ఈ లైక్ మొత్తం గ్లోబల్లో ఉన్న అందరూ కిడ్స్ లైక్ ఒక 100 పీపుల్ని తీసుకుంటారు ఫస్ట్, అది కూడా సెలెక్ట్ చేసి
ఓకే, అంటే ఏ ఏజ్ పర్పస్లో తీసుకుంటారా లేక కిడ్స్ని?
కిడ్స్ అందరూ 100 people out of the whole world.
ఇక్కడ మీరు ఇక్కడ గ్రేట్గా అంటే అచీవ్ అయిన స్టేజెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఇది ఇండియాలో కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఏం చేసినా కానీ గ్రేటే అనిపిస్తుంది, అంటే మన ఇండియా కల్చర్ తీసుకొచ్చినట్టు.
రైట్.
కానీ తెలుగు కమ్యూనిటీ కాకుండా బయట అంటే గ్లోబల్ విలేజ్లో ఇండియాని రిప్రజెంట్ చేశాను, ఆంధ్రాని.
పెవిలియన్లో, దాంట్లో ఇండియన్ పెవిలియన్.
ఎవ్రీ ఇయర్ చేస్తాను నేను అక్కడ.
ఓకే.
ఈ ఇయర్ కూడా ఉంది యాక్చువల్లీ డిసెంబర్లో.
ఓకే.
ఇంకా ఎక్స్పో 2020 అని జరిగింది మాకు, అక్కడ ఆంధ్రాని రిప్రజెంట్ చేశాను.
అవును. ఎవరు దాంట్లో ఇప్పుడు మీరు గ్లోబల్ విలేజ్ అన్నారు, తర్వాత ఎక్స్పో అన్నారు, ఎవరి ద్వారా మీకు ఎక్స్పోలో అవకాశం వచ్చింది?
రవికుమార్ రాజ్ గారు అని అక్కడ లైక్ స్టేట్ ఇట్లా ఉంది వచ్చి పర్ఫామ్ చేయమని అట్లా అడుగుతారు. అట్లా వెళ్ళి మేము అట్లా ఆయన ద్వారా చేసాం అక్కడ.
మీ అస్సలు నెగిటివ్ ప్లేస్ ఎక్కడ? విజయవాడ దగ్గర, విజయవాడ అన్నారు కదా, విజయవాడనేనా ఇంకా ఏదన్నా?
ఏలూరు దగ్గర కొనికి అని ఒక చిన్న ఊరు ఉంటుంది, అక్కడ మేము ఉండేది.
ఏలూరు దగ్గర. ఓకే. సో అంటే ఇక్కడ నుంచి మీరు రెగ్యులర్గా వెళ్తారు అక్కడికి, మీ నానమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఇట్లా?
ఇక్కడ హాలిడే ఇచ్చినప్పుడల్లా వెళ్తాం మేము. లైక్ ఎవ్రీ ఇయర్ హాలిడే ఇస్తారు, మేము వెళ్ళిపోతాం వెంటనే.
ఓకే. సో అక్కడ వాళ్ళ దగ్గర అంటే పల్లెటూర్లు ఉంటాయి కదా మన దగ్గర పల్లెటూర్లు, వాళ్ళ దగ్గర మీరు వాళ్ళ ముందర చేసిన ఏదన్నా పర్ఫార్మెన్స్ అట్లా ఏమైనా ఉందా ఏదన్నా?
నేను ఇండియా వెళ్ళిన వెంటనే అందరూ లైక్ ఈ గుళ్ళో చేయవా, అందరు చూస్తారు కదా అని అడుగుతారు. సో సంవత్సరానికి ఒకసారి అలాగా నేను అక్కడ ఈ ఊళ్ళో గుళ్ళో చేస్తూ ఉంటాను. మొత్తం లైక్ స్పీకర్ అవన్నీ అరేంజ్ చేస్తారు, అందరూ వచ్చి కూర్చుని చూస్తారు.
ఎవరు దానికి ఎవరు అరేంజ్మెంట్స్ ఎవరు చేస్తారు? మీ తాతయ్యనా, మీ ఎవరు అంటే ఉంటారు కదా ఎవరు ఒకరు మనకు మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మన ఫ్యామిలీ అని ఉందంటే అక్కడ మన కళని ఎక్కువ ఎంకరేజ్ చేసేవాళ్ళు 1 or 2 persons ఉంటారు.
అవును,
అందరూ దాన్ని పెద్దగా అట్లా మీకు స్పెషల్ పర్సన్ ఎవరు?
తాత అమ్మమ్మ ఇద్దరు. అందరికీ లైక్ నేను ఇప్పుడు చేస్తున్నాను అంటే వెళ్ళి ఊరు మొత్తం చెప్పొస్తారు.
ఏం చేస్తారు మీ తాతయ్య పేరు ఏం పేరు?
రంగారావు.
రంగారు. ఏంటి వాళ్ళు చేసేది? ఏమన్నా జాబ్ చేస్తారా అక్కడ, వ్యవసాయం?
ఇంతకు ముందు ఆర్మీలో ఉండేవారు, ఎక్స్ ఆర్మీ ఇప్పుడు.
ఓహో.
అమ్మమ్మ ఏమో హిందీ టీచర్. నాన్న సైడ్ వచ్చేసరికేమో తాతగారి పేరు కూడా రంగారావు, ఇటు సైడ్ కూడా. నాన్నమ్మ పేరేమో ఝాన్సీ రాణి.
వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళకి చేపల చెరువులు ఉండేవి. అంటే ఇంతకు ముందు అట్లా చేపల చెరువులు, ఆక్వా ఫార్మ్స్ అట్లా చేసేవారు, ఇప్పుడు లేరు. ఇంతకు ముందు లైక్ నేను పుట్టిన కొన్ని మంత్స్కే చనిపోయారు.
రైట్. అంటే అక్కడ ఇంకా మీకు ఇప్పుడు నాన్న వాళ్ళ తరపున మేనత్తలు అట్లా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా బాగానే మీరు వెళ్ళినప్పుడు అంతా?
బాగా రిసీవ్ చేసుకుంటారు అందరూ, లైక్ ఫ్యామిలీలానే చూస్తారు అందరూ.
రైట్. అంటే మీకు ఎప్పుడన్నా ఇక్కడ అనిపించిందా ఈ కళ ప్రకారంగా మనం యుఏలో ఉంటే అంత పెద్ద సపోర్ట్ లేదు, పెద్ద స్టేజెస్ కానీ లేదు, ఇంటి దగ్గర ఉంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది, అట్లా ఏమన్నా ఫీలింగ్ వచ్చింది ఎప్పుడన్నా?
అట్లా ఎప్పుడూ అనిపించలేదు. ఇండియాలో కూడా ఎక్కువ ఉంటాయి. లైక్ నేను ఒకసారి విజయవాడ కనకదుర్గ టెంపుల్ ఉంటుంది, అక్కడ చేశాను. అట్లా వస్తాయి. Dubai లో కూడా వస్తాయి నాకు. Dubai లో కూడా లైక్ వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ భలే చేస్తున్నారు, లేకపోతే చాలా వెరైటీగా ఉంది అట్లా చూస్తూనే ఉంటారు. అన్ని చోట్ల సపోర్ట్ ఉంటుంది.
ఇక్కడ అట్లా అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి అట్లా ఏమైనా? ఇప్పుడు జనరల్గా ప్రీతి మేడం మన సైడ్ నుంచి అంటే అదర్స్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ అట్లా మీకు తెలిసినవి ఉన్నాయా ఏమన్నా కూచిపూడి?
ఆఫ్లైన్ మాత్రం ఏమీ లేవు, అట్లా పెద్ద ఇన్స్టిట్యూట్స్ అవి ఏమీ లేవు.
ఎడ్యుకేషన్ పరంగా ఏ స్టాండర్డ్లో ఉన్నారు? ఫ్యూచర్లో అంటే మీ దీనికి సంబంధించిన కూచిపూడికి సంబంధించిన దాని మీ యొక్క ప్లానింగ్ ఏంది?
ఇప్పుడు నేను 10th చదువుతున్నాను. లైక్ మామూలుగా స్కూల్ వైజ్ ఇట్లా చెప్పాలంటే నాకు పైలట్ అవ్వాలని ఉంది పెద్దయ్యాక.
ఓ, ఏది flight? So totally different కదా దీనికి దానికి అసలు.
flight fly చేయడమే. వెరీ డిఫరెంట్, ఎమిరేట్స్కి అలాగా.
అవును. శ్రావణి కూడా మధ్యలో ఒకసారి నేను షాక్ అయిపోయాను, అంటే డాన్స్ చేసిన నేను కరాటే బెల్ట్ అని చెప్పింది ఒకటేసారి. అంటే కళాకారులు లాంటి వాళ్ళు Okay, right, nice, great. అంటే దాని మీద ఒక గోల్ అది ఎడ్యుకేషన్లో. సో కల్చరల్గా మీరు ఇప్పుడు ఈ డ్యాన్స్ చేస్తున్నారు, దీనికి సంబంధించిన ఏదైనా కోర్సు ఇంకా దాన్ని ఇంకా డెవలప్ చేయడానికి అట్లా ఏమైనా చేస్తున్నారా?
కూచిపూడి అంటే మామూలుగా ఇట్లా కంట్రీస్లో చాలా రేర్గానే ఉంటుంది. భరతనాట్యం అంటే ఎక్కువ దొరుకుతుంది, కానీ లైక్ కూచిపూడి ఎక్కువ మంది నేర్పించరు. సో లైక్ నేను దాన్ని ఇంకా స్ప్రెడ్ చేయాలనుకుని ఒక సర్టిఫికేషన్ కోర్స్ తీసుకుంటున్నాను యుఎస్ యూనివర్సిటీలో ప్రొఫెషనల్గా.
ఓకే, ప్రొఫెషనల్గా. ఓకే,
అది సర్టిఫికేషన్ అంటే లైక్
ఎంత టైం పడుతుంది దానికి దాదాపుగా?
ఒక 1 ఇయర్ పడుతుంది అది అవ్వటానికి.
1 ఇయర్ నేర్చుకోవాలి. ఓకే, అంటే మీరు ఆల్రెడీ చేసే వాళ్ళకే 1 ఇయర్ పడుతుంది. అంటే ప్రొఫెషనల్గా దాన్ని ఎట్లా ఇంకొకరికి చెప్పే స్థాయికి వెళ్ళడానికా?
అవును. అంటే లీగల్గా అట్లా చేయాలంటే అది తీసుకోవాలి.
సో చేసి
దాని తర్వాత వెంటనే గ్రాడ్యుయేషన్ కూడా ఉంటుంది, గ్రాడ్యుయేషన్ కోర్స్ అని.
ఓకే,
అది కూడా చేసేస్తాను. లైక్ ఇది అయిన వెంటనే అది స్టార్ట్ చేస్తాను. ఎవరికన్నా లైక్ నాకు నేర్చుకోవాలని ఉంది అట్లా ఏమైనా అంటే జస్ట్ స్ప్రెడ్ చేయటానికి అట్లా.
రైట్, గ్రేట్,
ప్రొఫెషనల్గా మాత్రం తీసుకోను నేను, ప్యాషనెట్గా.
రైట్. అంటే ఇన్ని స్టేజ్లు, ఇన్ని గిఫ్ట్లన్నీ గెలుచుకున్నావు, చూసినా నేను వచ్చేటప్పుడే అన్ని వీడియో చూసినా కదా. ఇంకా కూడా మీకేమన్నా అంటే ఈ పలానా స్టేజ్ మీద పలానా దేవస్థానంలో చేసే అట్లా ఏముంటుంది కొంతమందికి, నేను ఈ స్టేజ్ మీద ఒకసారి డ్యాన్స్ చేయాలి అట్లాంటి ఏమన్నా ఉందా?
ఒక 2 స్టేజెస్ ఉన్నాయి నాకు.
ఓకే
ఒకటేమో చిదంబరంలో నటరాజ్ స్వామి టెంపుల్ అని ఉంటుంది, చాలా పెద్దది, చాలా ఫేమస్ అది తమిళనాడులో.
ఓకే, ఎక్కడ? తమిళనాడు.
అక్కడ నాకు లైక్ అరంగేట్రం రంగప్రవేశం చేయటానికి ఛాన్స్ ఇచ్చారు. సో నెక్స్ట్ జూన్ జూలై అలాగా వెళ్ళి చేసే ఛాన్స్ ఉంటుందేమో చూడాలి. నెక్స్ట్దేమో టానా అని ఉంటుంది, అదొక అసోసియేషన్,
ఏది యుఎస్లో వింటూ ఉంటాం. ఏంటిది ఫుల్ ఫామ్ ఏంటి? తానా అంటే Telugu
Telugu association of North America,
పెద్ద, చాలా పెద్ద సంస్థ కదా అది.
చాలా పెద్దది.
అంటే అక్కడ నుంచి మీకు ఏమైనా ఇన్విటేషన్ అట్లా ఉందా, లేకపోతే మీకు వెళ్ళాలని అక్కడ అట్లా ఏమేమన్నా ఉందా?
యాక్చువల్లీ నెక్స్ట్ జూలై ఆగస్ట్కి ఒక ఇన్విటేషన్ వచ్చారు, అక్కడికి వచ్చి చేయమని. అప్పుడు వెళ్తాం మేము.
ఓకే, మీరు అనుకున్నట్టు మీ ఎడ్యుకేషన్ పరంగా మీరు పైలట్ అవ్వాలి, ప్లస్ అట్లనే ఈ కళారంగం అనేది ఇక్కడ చాలా వరకు మేము చూస్తూ ఉంటాం. ఈ కూచిపూడి కానీ భరతనాట్యం కానీ చాలా రేర్ ఇక్కడ. సో దానికి రేర్ కాబట్టి ఇక్కడ ఎక్కువనే వాల్యూ ఉంటుంది ఎక్కడైనా ప్రపంచానికి వెళ్తే మన సంస్కృతికి.
అవును
మీరు అనుకున్నట్టు మీరు అదేదో కోర్స్ పూర్తి చేసి మీరు ఇంకా నలుగురు పిల్లలకి మీరు ఎప్పుడైతే చిన్న స్టార్ట్ చేసారో అట్లాంటి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ కలిగేటట్టు మీరు నేర్చుకొని మీరు లైఫ్లో సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటున్నా.
అవునా.
Thank you so much అందరికీ. Thank you NAISHITA.
Thank you Gulf Star viewers అందరికీ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీకు అందరికీ thank you.
Thank you, thank you NAISHITA, thank you, thank you.